ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క నూతన దినము దేవుని ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఎలా ఉన్నారు? మీ కొరకు అనుదినము ప్రార్థిస్తూ ఉన్నాము. ప్రతి ఉదయము కూడా ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనలను దర్శిస్తూ మాట్లాడుతూ ఉండగా ఏ పరిస్థితిని బట్టి కూడా ఆందోళన, భయము, దిగులు చెందనవసరం లేదు. ఎందుకంటే మన పక్షాన మన దేవుడున్నాడు. మన పక్షాన పోరాడి మనలను విడిపించే మన దేవుడు ఉండగా మనకు చింత అవసరం లేదు. ఎందుకు ఆలస్యం? మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి మొదటి కొరింథీ పత్రిక పదహారవ అధ్యాయము పదమూడవ వచనమును చదువుకుందాం. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై యుండుడి, బలవంతులై యుండుడి. హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ఈ ఉదయకాలం మనకు ప్రత్యక్షపరచబడినది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు సెలవిచ్చిన రీతిగా మొదటి కొరింథీ పత్రిక పదహారవ అధ్యాయము పదమూడవ వచనములో చదువుకున్న రీతిగా మెలకువగా ఉండుడి అని ప్రభు చెప్తూ ఉన్నాడు. అంతేకాదు, విశ్వాసమందు నిలకడగా ఉండమంటున్నాడు. మూడవది, పౌరుషము గలవారై యుండుడి, బలవంతులై యుండుడి. హల్లెలూయా! ఎంతో శక్తి కలిగిన దేవుని మాటలు ఈ ఉదయకాలం మన కొరకు ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును, మెలకువగా ఉండాలి. ఎందుకంటే శోధనలో ప్రవేశించకుండా ఉండాలి అనంటే మనము శ్రమలకు, నష్టాలకు, మరి ఎన్నో కష్టతరమైన అనుభవాలకు మనము లోను కాకుండా ఉండాలి అనంటే మనము మెలకువగా ఉండాలి. అవును ప్రియా దేవుని బిడ్డలారా, ఎందుకంటే దుష్టుడు గర్జించు సింహము వలె తిరుగులాడుచూ ఉన్నాడంటండి. కాబట్టి ఇవి దుర్దినాలు, ఇవి అంత్య దినాలు, అపాయకరమైన దినాలు. ఎఫెసీ పత్రికలో అంటాడు కదా, మరి అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి మీ సమయమును సద్వినియోగం చేసుకోనండి. దినములు చెడ్డవి కనుక మనము మెలకువగా ఉండవలసిన సమయం ఇది. మనము మెలకువగా ఉండవలసిన దినాలు ఇవి. ఏ క్షణము ఏమి సంభవిస్తుందో, ఎటు నుంచి ఏ వార్త వినపడుతుందో మరి తెలియని ఆ అనుభవంలో మెలకువ కలిగిన వారమై ప్రార్థనాపూర్వకంగా శక్తివంతముగా దేవునిలో మనము ఉండాలి. ఆనాడు హెబ్రీ స్త్రీలు చురుకైన వారు అని చెప్తారు ఆ మంత్రసానులు. వారు ఐగుప్తు స్త్రీల వంటి వారు కాదు, వారు చాలా చురుకైన వారు. అవును, చురుకుగా ఉండుట గొప్ప భాగ్యము అని దేవుని వాక్యం తెలియచేస్తుంది మరొక వచనములో. అవును ప్రియ దేవుని బిడలారా, అటువంటి చురుకుదనం, అటువంటి మెలకువ ప్రభు మనకి అనుగ్రహించాలని ప్రభువుని ఉదయకాలం వేడుకుందాం. తద్వారా మన కుటుంబాన్ని సంరక్షించుకోగలం. మనకు మన కుటుంబానికే కాదు, ఈ సమాజాన్ని, దేశాన్ని కూడా మనము సంరక్షించుకోగలం. అలానే విశ్వాసములో నిలకడగా ఉండమంటున్నాడు పరిశుద్ధాత్మదేవుడు. నీ విశ్వాస జీవితంలో నిలకడగా ఉంటున్నావా? క్రీస్తు అనే బండపై నీ విశ్వాస జీవితపు పునాది వేయబడి ఉంటే ఖచ్చితంగా నీవు నిలకడగా ఉంటావు. లేకపోతే ఇసుక పైన కట్టిన మరి ఆ యొక్క బుద్ధిహీనుడు కదండి, మరి ఎన్నో అనుభవాలు, ఎన్నో పెను తుఫానులు, గాలి సముద్రపు అలలు వంటివి ఎన్నో సాతానుడు మన పైన ప్రయోగాలు చేస్తూ ఉండగా మరి మనము చెదిరిపోయే వారంగా, కూలిపోయే వారంగా, కృంగిపోయే వారంగా ఉండకుండా విశ్వాస జీవితంలో, మన ఆధ్యాత్మిక జీవితంలో, మన పరిశుద్ధ జీవితంలో మనము నిలకడగా ఉండమని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. తద్వారా ప్రభు మెండైన ఆశీర్వాదమును, సమృద్ధికరమైన దీవెనను ఆయన మనకు అనుగ్రహిస్తాడు. అంతేకాదు, పౌరుషము గలవారై యుండుడి అంటూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఎందుకంటే నీ దేవుడు పౌరుషము కలిగిన దేవుడు, నీ దేవుడు రోషము కలిగిన దేవుడు, నీ దేవుడు ఖచ్చితమైన దేవుడు. అవునంటే అవును అంతే ప్రియ దేవుని బిడ్డలారా. అది కాకుండా వేరే విధంగా వస్తే అది దుష్టుని నుంచి వచ్చినది అని చెప్తూ ఉన్నాడు. అటువంటి పౌరుషం, అటువంటి రోషం పరిశుద్ధాత్మ దేవునిలో ఆయన బిడ్డగా నీవు కూడా కలిగి ఉండాలి. ఈ లోకంతో రాజీ పడిపోతున్నావా? ఈ లోకముతో, మరి ఈ లోకపు అనుభవాలలో, ఈ లోకపు ఆచారాలలో, ఈ లోక మనుషులతో నీ మాటల ద్వారా, నీ ప్రవర్తన ద్వారా, నీ ఆలోచన ద్వారా ఒకవేళ రాజీ పడిపోతూ పౌరుషాన్ని వదిలిపెట్టేసి, అవును ప్రియ దేవుని బిడ్డ, రాజీ పడిపోతూ ఉంటే ప్రభు అది ఎంత మాత్రము కూడా అంగీకరించడు. ఆనాడు ఏలియా రోషము కలిగి దేవుని విషయంలో ఉన్నాడు. బయలు ప్రవక్తలు అందరూ కూడా ఒకవైపునున్నాడు. ఏలియా ఒక్కడే దేవుని పక్షాన నిలబడి ప్రార్థిస్తూ ఉండగా ఆకాశము నుండి ఆయన అగ్నిని పంపించాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈ దినాలలో కూడా అటువంటి ఏలియా వంటి రోషము కలిగిన, పౌరుషము కలిగిన బిడ్డల కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు, ఆయన వెతుకుతూ ఉన్నాడు. అటువంటి విధానములో నీవు కనబడాలి. అది నీకు ఎంతో ధన్యత. అవునయ్యా, ఈ లోకానికి, పాపానికి నేను రాజీ పడను, నేను పౌరుషము కలిగిన దేవుని బిడ్డను, పాపమును అసహించుకుంటాను, పరిశుద్ధతను కాపాడుకుంటాను, నా జీవితంలో నా కుటుంబంలో దుష్టునికి అపవిత్రతకు చోటివ్వను అనే విధముగా నీ జీవితము దేవునికి అగుపడాలి. అలానే నాలుగవది బలవంతులయ్యుండుడి అంటూ ఉన్నాడు. హల్లెలూయా. అవును, దేవుని వాక్యము మన హృదయాలలో మన జీవితాల్లో ఉంటే మనము బలవంతులము, మనము దుష్టుని జయిస్తాము. మన హృదయములో దేవుని వాక్యము ఉండుట ద్వారా. అవును ప్రియ దేవుని బిడ్డ, మనము ఎటువంటి శ్రమకు ఎటువంటి ఆపదకు లోను కాము. ఎందుకంటే దేవుని వాక్యం మనలో ఉంటుంది కనుక మనము బలవంతులముగా ఉండి దేవుని వాక్యము ద్వారా దుష్టుని జయిస్తాము. అవును, సర్వాంగ కవచము ధరించుకొని మనము సాతానుతో మీరు పోరాడునది మరి చూడండి, ఆకాశ మండలములో ఉన్న దురాత్మ శక్తులతోనే, శరీరులతో కాదు కదా. దురాత్మ శక్తులతో ఆకాశ మండలములో తిరుగులాడుచున్న ఆ దురాత్మలతో మనము పోరాడాలి అనంటే మనము బలవంతులముగా ఉండాలి. దేవుని వాక్యం మనలో ఉంటేనే మనము బలవంతులముగా ఉండగలం. మన ఆధ్యాత్మిక జీవితాలకు, ఈ భౌతిక దేహానికి ఏ విధంగా ఆరోగ్యాన్ని బలాన్ని చేకూర్చుకుంటూ ఉంటామో మూడు పూటలు ఆహారము తినుట ద్వారా, అవును ప్రియ దేవుని బిడలారా, అలానే మూడు పూటలు కూడా మన ఆధ్యాత్మిక జీవితానికి మరి దేవుని వాక్యము ఎంతో అవసరం, దేవుని మాటలు ఎంతో అవసరం. అటు రీతిగా మన ఆత్మలను పుష్టిగా ఆరోగ్యకరముగా ఉంచుకోవాలి అనంటే, అవును బలవంతులుగా ఉండాలి అనంటే ప్రభు వాక్యం మనలో భద్రపరుచుకొని, అవును ఆ వాక్యమును మనము ధ్యానిస్తూ మరి దివారాత్రములు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానించేవాళ్ళు వారి వారి కాలమందు వారి వారి తరమందు ఫలమిచ్చే చెట్టు వలె మరి ఆకువాడక, అవును నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు ఎంత పచ్చగా ఉంటూ ఫలవలిస్తూ ఉంటుందో అటు రీతిగా నీ జీవితం కూడా ఉంటూ ఉంది. నీవు బలవంతము బలవంతుడిగా బలవంతురాలిగా దేవునిలో దేవుని వాక్యములో ఉండిన పిదప, అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ప్రభు ఈ నాలుగు అనుభవాల ద్వారా మనలను దర్శిస్తూ ఉండగా, అవును ప్రభువా, నన్ను ఇటు రీతిగా మెళకువగాను విశ్వాసములో నిలకడగాను, అవును పౌరుషముగాను బలవంతులుగాను నన్ను ఉండే విధముగా నన్ను బలపరచు ఆధ్యాత్మికముగా. తద్వారా దుష్టుని నేను ఎంతో తేలికగా ఓడించగలను. ఏ శ్రమైనా, ఏ భయమైనా, ఏ రోగమైనా, ఏ కష్టమైనా అది నన్ను ఏమీ చేయలేదు. విశ్వాస జీవితంలో నేను నిలకడగాను, మెళకువగాను, పౌరుషంగాను, బలవంతుముగాను నేను ఉన్నందువలన నన్ను ఎవరు ఏమీ చేయలేరు కదా. మరి దేవునిలో బలవంతుడుగా ఉన్న ఆ దావీదు భౌతికంగా ఈలోకపరంగా దేహదారుఢ్యం కలిగిన ఆ యొక్క గొలియాతును ఏ విధంగా కూల్చివేశాడో, అవును సాతానుణ్ణి మనము కూడా అట్టి రీతిగా కూల్చివేయాలి అనంటే దావీదు చిన్నవాడైనా కూడా ఆధ్యాత్మికంగా బలవంతుడు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి మరి రోషము కలిగిన దేవుని బిడ్డలంగా మనము కూడా దేవుని యొక్క ఆజ్ఞలు గైకొంటూ ఆయన అనుగ్రహిస్తున్న వాక్యాన్ని వాక్యానికి విధేయత చూపుతూ మరి దేవుడు అనుగ్రహించే సమృద్ధికరమైన ఆశీర్వాదాన్ని పొందుకుందాం. ఇటువంటి కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, మొదటి కొరింథీ పత్రిక పదహారు పదమూడు వచనములో సెలవిచ్చిన రీతిగా అయా ఈ ఉదయకాలము నీ ప్రత్యక్షపు వాక్కు ద్వారా నీ బిడ్డలను దర్శించారు, మాతో మాట్లాడారు. అవును ప్రభువా, దుర్దినాలు, అంత్యదినాలు, దుష్టుడు ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె తిరుగులాడుచున్న ఈ దినాలలో మెలకువగా ఉండే విధముగా, మా ఆధ్యాత్మిక జీవితం విశ్వాసములో నిలకడగా ఉండే విధముగా, పౌరుషము కలిగిన వారముగా, అవును ప్రభువా, అంతేకాదు నాయన, బలవంతులుగా నీలో మమ్ములను స్థిరపరచండి, నీలో మమ్ములను మమ్ములను అభిషేకించండి, నీలో మమ్ములను బలపరచండి. ఏ విషయంలో నీ బిడ్డలు చెదిరిపోకుండా, కృంగిపోకుండా, కుమిలిపోకుండా, నిరాశకు లోనై ప్రభువా వారి జీవితాలలో ప్రభువా తండ్రి దుఃఖమునకు గురి కాకుండా వారికి కలిగిన ప్రతి భయము నుంచి, కలవరము నుంచి, ఆందోళన నుంచి నీ బిడ్డలను యేసు నామములో విడిపించి నీ వాక్యము వారి హృదయాల్లో సమృద్ధిగా ఉన్నప్పుడు ఏ భయము వారిని, గొలియాతు లాంటి వారినే దావీదు బలవంతుడుగా నీలో ఉండి ఎలాగా ప్రభువా హతమార్చాడో అటు రీతిగా నీ బిడ్డలను శోధిస్తున్న సాతానుని, నీ బిడ్డలను ప్రభువా మరి ఎంతగానో భయపెడుతున్న ఆ దుష్టుణ్ణి బలవంతులుగా నాయన నీలో ఉండి, నీ వాక్యములో స్థిరులుగా ఉండి, విశ్వాసములో నిలకడగా ఉండి, పౌరుషము కలిగిన వారై మెలకువగా ఉండి, అవును ప్రభువా వారి కుటుంబాలను, వారి జీవితాలను నీ మహిమ కొరకు ప్రభువా భద్రపరుచుకునే విధముగా, అవును తండ్రి నీ రాజ్య విస్తరణ కొరకు పాటుపడే బిడ్డలుగా, నీ రాజ్య సువార్తను ప్రకటించే బిడ్డలుగా, నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.